Hi friends, welcome to RS Social TV. కొనసాగుతున్న టిడిపి విధ్వంసకాండ. పార్టీ కార్యాలయంపై టిడిపి కార్యకర్తల దాడి, టీవీ, ఫర్నిచర్, ఫ్లెక్సీలు, జెండా దిమ్మెలు ధ్వంసం అంటూ సామినేని ఉదయభాను. సార్వత్రిక ఎన్నికల ఫలితాల అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ మోకల దౌర్జన్యకాండ సాగుతూనే ఉంది. దీనిలో భాగంగా జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి మండల కేంద్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంపై కొందరు గుర్తు తెలియని టిడిపి మోకలు విధ్వంసాన్ని సృష్టించారు. పార్టీ కార్యాలయంలోకి ప్రవేశించి అక్కడ ఉన్న టీవీ, ఫర్నిచర్, బోర్డులు, ఫ్లెక్సీలు, జెండాలు, జెండా దిమ్మెలు తదితర వస్తువులను పగలగొడుతూ వీరంగం సృష్టించారు. విషయం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను వత్సవాయి వెళ్లి పార్టీ కార్యాలయాన్ని పరిశీలించారు. ఈ దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన పోలీసులను కోరారు. సార్వత్రిక ఎన్నికల ఫలితాల అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ మోకల దౌర్జన్యకాండ సాగుతూనే ఉంది అంటూ ఉదయభాను మండిపడ్డారు. వివరాల్లోకి వెళ్తే, జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి మండల కేంద్రంలోని ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాన్ని కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. ఈ విషయంపై స్పందించిన స్థానిక మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను మాట్లాడుతూ, సార్వత్రిక ఎన్నికల ఫలితాల అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ మోకల దౌర్జన్యకాండ కొనసాగుతూనే ఉంది. దానిలో భాగంగానే జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి మండల కేంద్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంపై కొందరు గుర్తు తెలియని టీడీపీ మోకలు విధ్వంసాన్ని సృష్టించారని ఆయన అన్నారు. పార్టీ కార్యాలయంలోకి ప్రవేశించి పార్టీ కార్యాలయంలో ఉన్న టీవీలు, ఫర్నిచర్లు, ఫ్లెక్సీలు, జెండా దిమ్మెలు తదితర వస్తువులను పగలగొడుతూ వీరంగం సృష్టించారు అని ఆయన తెలిపారు. ఉదయభాను వత్సవాయి వెళ్లి పార్టీ కార్యాలయాన్ని పరిశీలించి ఈ దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. ఇలాంటి దాడులకు బెదిరేదే లేదని, దాడికి ప్రతిదాడి ఖచ్చితంగా ఉంటుందని తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు గుర్తుపెట్టుకోవాలని ఆయన హెచ్చరించారు.